హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred W six variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే యూపీ కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. Mahindra X U V five hundred W six variant అండి. మోడల్ రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ తొంభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track ఉంది. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకైతే మారింది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో వందకి దాదాపుగా స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా డెబ్బై శాతం ఉన్నాయి. అలాగే ఈ కారుకి ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ వేయించడం జరిగింది. దాదాపుగా అరవై నుంచి అరవై యాభై నుంచి అరవై వేల రూపాయల ఎలై వీల్స్ అయితే రీసెంట్గా అయితే వేపించారు. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా పదహారు నుంచి పదిహేడు మధ్యలో, పదిహేను నుంచి పదిహేడు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. A C working, rear A C vents working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో, ఉత్తరప్రదేశ్లో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు ధర విషయంలో చూసుకున్నట్లయితే ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు ధర ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra X U V five hundred W six variant అండి. ఫ్రంట్ బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఈ కారుకి దాదాపుగా యాభై యాభై నుంచి అరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎలై వీల్స్ అయితే వేయించడం జరిగింది.
స్పోర్టివ్ లుక్ ఎలై వీల్స్, ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఫుట్ రెస్ట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. స్టిక్కరింగ్ కూడా చేయించుకోవడం అయితే జరిగిందండి. అలాగే డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చూడొచ్చు, ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది, డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అయితే కామన్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ రెస్ట్ కూడా అయితే ఉందండి, ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా డెబ్బై ఎనభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio, Bluetooth, voice command controls ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గణేశుడు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తో హెడ్ లైట్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, మొత్తం బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేడు car, Mahindra X U V five hundred W six variant, తొంభై మూడు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కారు ధర ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.